హలో అండి, welcome back to Kairas Kitchen. So ఇవాళ వీడియో వచ్చేసి మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీస్ అండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ టైపే మంచి మంచి న్యూ ట్రెండింగ్ డిజైన్స్ అండ్ కలర్స్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు నేను కట్టుకున్న డిజైన్ కూడా నేను ఇంతకుముందు 2-3 డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్లో చేయించాను. ఇప్పుడు న్యూ కలర్ అండి. సో ఇవాళ వీడియో ఎవరు మిస్ అవ్వద్దు, లాస్ట్ వరకు చూడండి. మల్టిపుల్స్ ఉన్నాయి అండ్ బెస్ట్ ప్రైస్ అనమాట. సో లేట్ చేయకుండా ఆర్డర్ చేసుకోండి. ప్యూర్ మంగళగిరి పట్టు బై పట్టు అనమాట. నేను శారీస్ చూపిస్తాను. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూసే వాళ్ళ మటుకి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ లేట్గా చూడడం వల్ల శారీస్ ఏంటి మేడం ఎప్పుడు సోల్డ్ అవుట్ చెప్తున్నారు అని చెప్పి అంటున్నారు. మన దగ్గర ఏదైనా కొంచెం ఫాస్ట్ మూవింగ్ ఉంటాయండి. సో సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు కూడా వెంటనే వీడియో చూసి ఆర్డర్ చేసుకోవచ్చు. సో చూసిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. నేను ఇంకా శారీ ఫస్ట్ శారీ వచ్చేసి సేమ్ నేను కట్టుకున్న శారీనే అండి. Red and sea green colour combination అనమాట. పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా కూడా మనకి ఇట్లాగా డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇవి ప్యూర్ మంగళగిరి పట్టు అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి పట్టు బై పట్టు అనమాట. చాలా మంది మంగళగిరి పట్టు అంటే స్టిఫ్గా ఉంటాయి అనమాట ఎక్స్పెక్ట్ చేయకండి. పట్టు బై కాటన్ అయితే మనకి స్టిఫ్గా ఉంటాయి. ఇవి ప్యూర్ పట్టు బై పట్టు కాబట్టి ఇట్లాగా ఫాలింగ్ టైప్లోనే ఉంటాయి అనమాట. అండ్ శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. పైన ప్లెయిన్ వచ్చి కింద అంతా మనకి ఇట్లాగా జంగిల్ థీమ్ వచ్చింది అనమాట. ఈ డిజైన్ కూడా చాలా ట్రెండింగ్ డిజైన్. అండ్ అటు ఇటు silver zari border, sea green base వచ్చి సిల్వర్ జెరీ బార్డర్ అనమాట. అండ్ ఫ్యాబ్రిక్ కూడా మంచి షైన్ ఉంటుందండి. ప్యూర్ పార్టీ వేర్ శారీ అనమాట. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఫెస్టివల్స్కి కానీ, పెళ్ళిళ్ళలో చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి కదా, బ్రైడ్ మేకింగ్ అలాంటి ఫంక్షన్స్కి కానీ చాలా క్లాస్ లుక్ ఉంటాయి. ప్యూర్ పట్టు శారీ. అండ్ ఇది పళ్ళు. పళ్ళులో కూడా మనకి సిల్వర్ జెరీ లైన్స్ ఉండి మనకి పళ్ళు మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది అనమాట. సీ గ్రీన్ కాంట్రాస్ట్ వచ్చి ఎంత క్లాస్గా ఉందో చూసారా కలర్ కాంబినేషన్. అండ్ ఇది బ్లౌజ్. మీకు బ్లౌజ్లో కూడా ఇట్లా షైన్ చూడండి. అండ్ బ్లౌజ్ అంతా కూడా చిన్న డిజైన్ వచ్చి ఎంత బాగుందో, అటు ఇటు స్మాల్ సిల్వర్ బార్డర్ అనమాట. అండ్ ఇది కూడా చాలా ట్రెండింగ్ డిజైన్ అండి. ఈ బ్లౌజ్ కూడా హై నెక్ పెట్టించుకుంటే చాలా బాగుంటుంది అనమాట ఈ డిజైన్ అయితే. సో చూడండి, శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి కింద నెంబర్కి వాట్సాప్ చేయండి. And next sari black and gold colour combination అండి. ఇది నేను లాస్ట్ టైం పెట్టాను, మళ్ళీ రీస్టాక్ చేయించాను అనమాట. చాలామంది లైక్ చేశారు. అండ్ ఇప్పుడు వచ్చేసి గ్యాప్ బార్డర్లో వచ్చింది. ఇదిగోండి, శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మధ్యలో ప్లెయిన్ వచ్చి అటు ఇటు డిజిటల్ ప్రింట్ అనమాట. మంచి గోల్డ్ ఎల్లో కలర్లో అండ్ గ్యాప్ బార్డర్లో ఉంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ చాలామంది మ్యామ్ కాల్ లిఫ్ట్ చేయట్లేదు అంటున్నారు. సో మెసేజ్ చేయండి, కాల్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. ఎందుకంటే నేను ప్రతి మెసేజ్కి రిప్లై ఇస్తాను. కాల్స్ ఏంటంటే ఒక్క కాల్ ఆన్సర్ చేసేలోపు నాకు 20-30 మెసేజెస్ ఉంటాయి. అండ్ వాటిలో పేమెంట్ చేసి అడ్రస్ పంపించి అట్లా ఉంటాయి కదా, ఏదన్నా ఒక్కటి మిస్ అయినా నాకు చాలా ప్రాబ్లం అయిద్దండి, అడ్రస్ మిస్ అయినా అట్లాగా. సో అందుకే నేను అసలు కాల్స్ అనేది చాలా తక్కువ ఆన్సర్ చేస్తున్నాను ఈ మధ్య. సో లాట్ ఆఫ్ మెసేజెస్ వస్తున్నాయి అనమాట, ఇన్స్టా నుండి కానీ ఆ యూట్యూబ్ నుండి కానీ. సబ్స్క్రైబర్స్ పెరిగారు, న్యూ సబ్స్క్రైబర్స్ యాడ్ అయ్యారు. సో వాళ్ళకి కొంచెం ట్రస్ట్ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి మన పేజ్ 100% జెన్యూన్ అండి. సో మీరు ఎటువంటి డౌట్ పెట్టుకోక్కర్లేదు, ఖచ్చితంగా మీకు శారీ అనేది వచ్చింది. అంటే కొత్త వాళ్ళకి చెప్తున్నాను అనమాట. అండ్ మీకు ప్యాకింగ్ వీడియోస్ చూసినా అండ్ నా వీడియోస్ చూసినా మీకు అర్థమైపోతుంది. సో 100% జెన్యూన్ అనమాట. సో మ్యాక్సిమం మెసేజ్ చేయడానికి ట్రై చేయండి, మెసేజెస్ అన్నిటికీ నేను రిప్లై ఇస్తాను. ఈ శారీ కూడా చూడండి, black and gold colour sari అంతా ఇలా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోవద్దు. చాలామంది లేట్గా చూసినందువల్ల సోల్డ్ అవుట్ చెప్తుంటే కొంచెం ఫీల్ అవుతున్నారండి. సో అందుకే చెప్తున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి, వెంటనే వీడియో నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు కూడా వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ పళ్ళు గోల్డ్ కలర్ వచ్చి మనకి ఇట్లా ఎల్లో కలర్తో ఫ్లవర్ డిజైన్ వచ్చి ప్రతి శారీ పళ్ళులో ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్ ఉంటాయండి. అండ్ ఇదిగోండి ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. ఈ పళ్ళులో మీకు తెలిసిపోద్ది పళ్ళు ఎడ్జ్లో. అండ్ ఇది బ్లౌజ్, గోల్డ్ కలర్ మీద ఇలా ఫ్లవర్ డిజైన్ అనమాట, అటు ఇటు గ్యాప్ బార్డర్ బ్లౌజ్లో కూడా. అండ్ ప్రీ ఆర్డర్లో కొన్ని స్మాల్ బార్డర్ వస్తాయి, కొన్ని గ్యాప్ బార్డర్లో వస్తాయండి. ఎవరైనా ప్రీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట, ఎందుకంటే ఆర్డర్ ఇస్తా కాబట్టి ఒక్కొక్కసారి స్మాల్ బార్డర్ వస్తే ఒక్కొక్కసారి గ్యాప్ బార్డర్ వస్తాయి. సో ప్రీ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి నేను చెప్తున్నానండి మామూలుగా. సో ఇప్పుడైతే ఇది గ్యాప్ బార్డర్లో వచ్చిందనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari, ఇది కూడా న్యూ డిజైన్ అండి. మంచి pastel sea green and parrot green colour కాంబినేషన్తో పిచ్వాయి డిజైన్ వచ్చిందనమాట. అటు ఇటు గ్యాప్ బార్డర్. శారీ అంతా కూడా పేస్టల్ సీ గ్రీన్ షేడ్ అండి, కొంచెం బ్లూయిష్ గ్రీన్ షేడ్ అనమాట. పైన అంతా కూడా చిన్న లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చి పీచ్ కలర్తో, కింద ఏంటంటే మనకి ఇట్లాగా పిచ్వాయి డిజైన్ వచ్చిందనమాట. ఇలాగా పిచ్వాయి డిజైన్స్ కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్. సో చూడండి, అటు ఇటు గ్యాప్ బార్డర్తో parrot green colour combination, sari అంతా కూడా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, ఈ టైప్ పళ్ళూస్ కూడా బాగా ఇష్టపడుతున్నారు. సో చూడండి, మంచి టాంజూర్ పెయింటింగ్ లాగా పళ్ళు వచ్చిందనమాట. ఎంత బాగుందో పళ్ళు అయితే, కాంట్రాస్ట్ పళ్ళు అన్నీ కూడా బిగ్ పళ్ళూస్ వచ్చి చాలా బాగున్నాయండి శారీస్ అయితే. మంచి గ్రీన్ అనమాట. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ అంతా కూడా చిన్న లోటస్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది, అటు ఇటు గ్యాప్ బార్డర్.
సో ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇది కూడా న్యూ డిజైన్ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మన దగ్గర అసలు కలర్ కాంబినేషన్స్ బాగా లైక్ చేస్తున్నారండి. సో ఇది కూడా మంచి పేస్టల్ షేడ్లో బ్లౌజ్ కొంచెం బ్రైట్గా వచ్చి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో కొంచెం బ్రైట్గా వచ్చి ఇంకా బాగుందన్నమాట. బ్లౌజ్ పడితే ఇంకా బాగుంటుంది శారీ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ అండి, 3600 రూపాయలు, free shipping. And next sari blue and red colour combination అండి. శారీ అంతా కూడా మనకి ఇట్లాగా లోటస్ ఫ్లవర్ డిజైన్తో ఆల్ ఓవర్ డిజిటల్ ప్రింట్ వచ్చిందనమాట. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి బ్రైట్ కలర్ అండి. అటు ఇటు సిల్వర్ జరీ బార్డర్ అనమాట. రెడ్ బేస్ వచ్చి జస్ట్ మీకు లేని కలర్ చూసుకోండి. ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ మంగళగిరి పట్టు శారీ అనమాట. అన్ని కలర్స్ బాగున్నాయి, ఏది తీసేయడానికి లేదు. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు, ఇదిగోండి పళ్ళూస్ అన్నీ కూడా పెద్దగా వచ్చి కాంట్రాస్ట్ వస్తాయి. రెడ్ కలర్ వచ్చి మంచి చిల్లీ రెడ్ అనమాట. సిల్వర్ జరీ లైన్స్ వచ్చి మొత్తం ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ రెడ్ కలర్ పళ్ళు కలర్ బ్లౌజ్. ప్రతి శారీ బ్లౌజ్లో మనకి ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి ఎంత బాగున్నాయో చూడండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అసలు ఏది తీసేయడానికి లేదు, అంత బాగున్నాయి కలర్స్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్, 3600 రూపాయలు, free shipping. And next sari మంచి green and black colour combination అండి. ఈ శారీ అసలు ఎన్ని సేల్ చేశానో లెక్కలేదన్నమాట. ఇప్పటికీ రోజుకి ఒక 10 మెంబర్స్ అన్న అడుగుతూనే ఉంటారు. మళ్ళీ రీస్టాక్ అయింది చూడండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మధ్యలో కూడా చాలాసార్లు రీస్టాక్ అయ్యి ఆ ప్రీ ఆర్డర్స్లో పంపించేశాను అనమాట. సో మళ్ళీ రీస్టాక్ అయింది. ఇదిగోండి ఎంత బాగుందో. అటు ఇటు బ్లాక్ కలర్ బేస్ వచ్చి సిల్వర్ జరీ బార్డర్ అనమాట. అండ్ పైన అంతా కూడా బర్డ్ డిజైన్ వచ్చింది. మధ్యలో ప్లెయిన్ వచ్చి మళ్ళీ అటు ఇటు బర్డ్ డిజైన్ అనమాట. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, ఇదిగో ఇది పళ్ళు. ప్రతి శారీ పళ్ళులో ఇలా డిజిటల్ ప్రింట్ వచ్చి సిల్వర్ జరీ లైన్స్ అనమాట. అండ్ పళ్ళు కలర్ బ్లాక్ కలర్ బ్లౌజ్. బ్లౌజ్లో కూడా మనకి ఇట్లాగా ఫ్లవర్ డిజైన్ ఉంటుంది చూడండి. సో బ్లాక్ లైక్ చేసే వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. శారీ ప్రైస్ వచ్చేసి 3600 rupees, free shipping. And next sari మంచి pastel blue and yellow colour combination అండి. నేను లాస్ట్ టైం ఈ శారీ కట్టుకొని చేశాను. ఇప్పటికి ఒక 50 పైనే సేల్ అయినాయి అండి ఇవైతే. సో చూడండి మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. So most trending colour and design. Sari అంతా కూడా ఇలా ఉంటుంది. బార్డర్ వచ్చేసి మనకి ఎల్లో కలర్, ఆ బేస్ వచ్చి సిల్వర్ జరీ బార్డర్ అనమాట. ఇదిగో శారీ అంతా కూడా ఇలా ఉంటుంది.
అండ్ ఇది పళ్ళు, కాంట్రాస్ట్ ఎల్లో వచ్చి శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది కాబట్టి ఎల్లో మీద మనకి ఇలాగా సిల్వర్ జెరీ లైన్స్ అనమాట. పళ్ళు పాటుకు వచ్చేసరికి ఇది పళ్ళు. అండ్ పళ్ళు కలరే బ్లౌజ్. బ్లౌజ్లో మనకి ఇట్లాగా చిన్న ఫ్లవర్ డిజైన్ వచ్చింది. సో మంచి గోల్డిష్ ఎల్లో కలర్ అండి బ్లౌజ్ వచ్చేసి. ఎల్లో పడ్డాక ఇంకా శారీ ఇంకా బాగుంటుంది అనమాట. సో ఎల్లో బ్లౌజ్ వల్ల సో ఎవరు మిస్ అవ్వద్దు వాళ్ళ కలెక్షన్ అయితే. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 rupees free shipping. Last sari digital ప్రింట్లో పటోలా అండి, మంగళగిరి పట్టులో పటోలా డిజైన్ అనమాట. ఇది కూడా అసలు ఇంకా చెప్పక్కర్లా ఈ పర్టికులర్ డిజైన్ గురించి అయితే. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. మంచి dark violet and red colour combination అనమాట. పటోలా డిజైన్ వచ్చి శారీ అంతా కూడా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి గ్యాప్ బార్డర్తో ఉందండి. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, మనకి కాంట్రాస్ట్ రెడ్ కలర్ పళ్ళు వస్తుంది అనమాట. ఇదిగోండి పళ్ళులో zari lines and same red colour plain blouse అండి. మనకి శారీ అంతా పటోలా డిజైన్ వచ్చింది కాబట్టి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్, ప్లెయిన్ వచ్చి అటు ఇటు మనకి గ్యాప్ బార్డర్ అనమాట. సో కొంచెం లైట్గా మగ్గం వర్క్ చేయించుకున్నా చాలా బాగుంటాయి అనమాట శారీస్. సో చూసుకోండి, ఇది కూడా ఎంత బాగుందో పటోలా డిజైన్ అనమాట. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అండ్ దీంట్లోనే స్మాల్ బార్డర్ కూడా ఉంటుందండి. అంటే ఆర్డర్ చేసుకున్న వాళ్ళు నాకు మెన్షన్ చేయండి, ఐదర్ మీకు స్మాల్ బార్డరా గ్యాప్ బార్డరా అనేసి. సో అవైలబిలిటీ బట్టి మీరు తీసుకోవచ్చు అనమాట. సేమ్ డిజైన్ సేమ్ కలర్ అనమాట. పళ్ళు కూడా మీకు ఏం చేంజ్ అవ్వదు. ఒకసారి బ్లౌజ్ చెక్ చేద్దాం. బ్లౌజ్ కూడా ప్లెయినే అండి. సో ఇది వచ్చేసి మనకి నార్మల్ సిల్వర్ జరీ బార్డర్లో ఉంది. ఇది కూడా సిల్వర్ జరీనే ఉంటుంది, బట్ గ్యాప్ బార్డర్లో వస్తుంది అనమాట. ఇలా టూ స్టైల్స్లో ఉన్నాయి. సో పర్టికులర్గా మీకు బార్డర్ ఏమైనా పర్టికులర్ ఉంటే నాకు ఒకసారి మెన్షన్ చేయండి ఆర్డర్ చేసుకునేటప్పుడు. సో ఆ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. సో చూసారు కదండి ఇవాళ కలెక్షన్ ప్యూర్ మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్ శారీస్ అనమాట. శారీస్ అయితే చాలా neat class and decent look ఉంటాయి. సో సింగిల్ లేయర్ వేసుకున్న బాగుంటుంది, ఇట్లా స్టెప్స్ పెట్టుకున్న ఈ డిజైన్కి వచ్చే అందమే వేరండి. సో ఎవరు లేట్ చేయొద్దు, ఏ ఏజ్ వాళ్ళకైనా సెట్ అయిపోతాయి. సో శారీ ప్రైస్ వచ్చేసి 3600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్టయితే వెంటనే ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇలాంటి మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.